ఆడవాళ్లు వంటింటి కుందేళ్లు అనేది ఒకప్పటి మాట, మగువలు శివంగీలు ఇది ఇప్పటి మాట. పాతాళం నుంచి అంతరిక్షంలోకి అడుగుపెట్టే సత్తా ఉందని నిరూపించుకుంటున్నారు. అన్ని రంగాల్లోనూ మగవాళ్లకు సమానంగా కాదు, వారికి ధీటుగా తయారవుతున్నారు. ఇందుకు నిదర్శనమే టీం శివంగి. రాష్ట్రంలోనే తొలిసారిగా మహిళా కమాండోల బృందాన్ని ఏర్పాటు చేశారు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల.
విధి నిర్వహణలో ఎదురైన పలు సమస్యలు నిర్మల్ జిల్లా మహిళా పోలీసుల విధుల రూపాన్నే మార్చేసింది. రాష్ట్రంలోనే తొలిసారిగా మహిళా కమాండోల స్థాయికి ఎదిగేలా చేశాయి. వారు ఎందులోనూ తక్కువ కాదనే ఆత్మస్థైర్యాన్ని నింపింది నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల. కుటుంబ సమస్యల్లో ఉన్న మహిళలకు భరోసా, ఆకతాయిల అల్లర్లతో విద్యార్థినులకు రక్షణ, కష్టాల్లో ఉన్న మహిళలకు అండగా మీ పోలీస్ అక్క అంటూ ముందుకు సాగుతోంది. కొంతకాలం క్రితం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలో నిర్మిస్తున్న ఇథనాల్ పరిశ్రమ వివాదాస్పదంగా మారింది. పరిశ్రమ నిలిపివేయాలంటూ పెద్ద సంఖ్యలో మహిళలు రోడ్డెక్కారు. ఆ ఉద్యమాన్ని మహిళలే ముందుండి నడిపారు. ఆ సమయంలో మహిళా పోలీసుల అవసరాన్ని గుర్తించిన ఎస్పీ జానకి షర్మిల ఆ లోటు తీర్చాలనుకున్నారు. అందుకు మహిళా కానిస్టేబుళ్లలో ఔత్సాహికుల్ని ఎంపిక చేసి శివంగి టీంను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా పోలీస్ అక్క, నారీ శక్తి అనే కార్యక్రమాలు అమలు చేస్తున్నారు.
ఫ్యాక్టరీ ఇష్యూ అయినప్పుడు ఎక్కువ మంది లేడీస్ రోడ్డు మీదకి వచ్చారు అప్పుడు. సో దాన్ని కొంచెం కంట్రోల్ చేయడానికి మనకి దగ్గర అప్పుడు విమెన్ ఫోర్స్ లేదు, ట్రైన్డ్ విమెన్ ఫోర్స్. అప్పుడే ఈ ఆలోచన రావడం జరిగింది. తర్వాత రీసెంట్గా 2-3 కేజీబీవీ స్కూల్స్లో పోక్సో కేసులు చాలా రిపీటెడ్గా హెరాస్మెంట్ కేసులు ఇవి మనకి రిపోర్ట్ అయ్యాయి. సో ఇదే బ్యాక్గ్రౌండ్ తోటి మనం దీన్ని చేయడం జరిగింది. విమెన్కి రిలేటెడ్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా చేపట్టడం జరుగుతుంది. ఇప్పుడు మన పోలీసు రిక్రూట్మెంట్లో కూడా ఎక్కువ మంది విమెన్ రావడం జరుగుతుంది. సో వచ్చిన వాళ్ళని రొటీన్ డ్యూటీస్ కాకుండా వాళ్ళతోటి ఉపయోగపడే కార్యక్రమాలు చేయించాలి. సో ఈ కాన్సెప్ట్ తోటి మేము 3 రకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నాము. ఒకటి వచ్చేసి పోలీస్ అక్క అనే ప్రోగ్రాము. ఈ పోలీస్ అక్క ప్రోగ్రాంలో కేజీబీవీ స్కూల్స్ని పోలీసులు ఒక్కొక్క కానిస్టేబుల్ దత్తత తీసుకుంటున్నారు. ఇది అంటే ఈ స్కూల్స్లో చదివే పిల్లల మీద రకరకాల అత్యాచారాలు జరుగుతున్నాయి. సో వీళ్ళకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడము. ప్రతి కేజీబీవీ స్కూల్లో కూడా ఒక women PC 15 days or 1 month ఒకసారి వెళ్ళి వాళ్ళతో గడిపి వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, సైబర్ క్రైమ్ అలాగే ఆన్లైన్ అబ్యూజ్ల గురించి. ఇంకొకటి వచ్చి నారీ శక్తి అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశాము. ఈ సివిల్ పోలీసుల్ని రొటీన్గా రిసెప్షనిస్ట్ డ్యూటీస్కే కాకుండా వారంలో ఒక రోజు petition enquiries, dial 100 calls attend చేయడము, తర్వాత పెట్రోలింగ్ చేయడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయించడము, వెహికల్ చెకింగ్ చేయడము, ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళకు కూడా అంటే మేము కూడా మంచిగా ఒక మంచి డ్యూటీ చేస్తున్నాము అనే ఒక సాటిస్ఫాక్షన్స్ తోటి ఆ డిపార్ట్మెంట్తో ఒక అటాచ్మెంట్ పెరుగుతుంది and they take pride in what they are doing. So అది బేసిక్ కాన్సెప్ట్. సో ఈ విమెన్ పోలీసుల్ని ఇట్లా వాడుకోవడం జరుగుతుంది.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన ఈ శివంగి టీంకు నిపుణుల ఆధ్వర్యంలో 45 రోజుల పాటు కఠిన శిక్షణ అందించారు. ధర్నాలు, ఆందోళనలు, అటవీ ప్రాంతాల్లో సమస్యలు తలెత్తినా వెనకడుగు వేయకుండా మగవారితో సమానంగా విధులు నిర్వహించేందుకు సిద్ధం చేశారు. అందుకు ఉదాహరణే మామడ మండలంలో తునికాకు సేకరణకు వెళ్లి దట్టమైన అడవిలో తప్పిపోయిన నలుగురు మహిళలను శివంగి టీం 3 బృందాలుగా మారి వారిని సురక్షితంగా ఇంటికి చేర్చింది. ఈ విషయమై మంత్రి సీతక్క ఎస్పీ జానకి షర్మిలను అభినందించారు. ఈ టీంలో పనిచేస్తున్న సిబ్బంది సైతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పోలీస్ స్టేషన్లకే పరిమితమైన తాము బయట భద్రత కల్పించే వరకు ఎదిగామని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ శివంగి అనే ఒక ప్రోగ్రామ్ రీసెంట్గా గౌరవ మినిస్టర్ గారు సీతక్క మేడం గారు ఇవి లాంచ్ చేయడం జరిగింది. ఈ శివంగి వచ్చేసి ఆల్ విమెన్ క్యూఆర్టీ. ఇది వాళ్ళు వెపన్స్ ట్రైనింగ్ అయింది, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ కోసం వాళ్ళతోటి ఆల్ అబ్స్టకల్ ట్రైనింగ్ చేయించాము. వాళ్ళు బేసిక్గా ట్రైనింగ్ కానిస్టేబుల్ ట్రైనింగ్లో అవుతుంది, కానీ మన దగ్గరకు వచ్చాక ఇంకా కొంచెం రిఫైన్డ్ ట్రైనింగ్ చేశాము. ఇది మనము ఏరియా డామినేషన్స్లో, తర్వాత ఆంబుష్ చేయడము, తర్వాత రోడ్ ఓపెనింగ్స్లో ఎవరైతే మేల్ క్యూఆర్టీస్ ఉన్నారో వాళ్ళతో పాటే వీళ్ళని కూడా వాడుతున్నాము. దాంతోపాటు వాళ్ళని ట్రాఫిక్ రెగ్యులేషన్స్లో, తర్వాత నాకాబందీ చేసేటప్పుడు అండ్ క్రౌడ్ కంట్రోల్లో కూడా వీళ్ళని వాడుతూ ఉన్నాం అనమాట.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి ఆల్ ఉమెన్ ఫోర్స్ తోటి శివంగి టీమ్ ని ఏర్పాటు చేసి మగ పోలీసులతో ఈక్వల్ గా అది అడవులైనా గుట్టలైనా పుట్టలైనా ఎక్కడికైనా వెళ్ళడానికి వాళ్ళలో ఫిజికల్ ఫిట్నెస్, అదే విధంగా మెంటల్ అవేర్నెస్, స్ట్రాంగ్నెస్ కూడా ఇచ్చే విధంగా తర్ఫీదు చేసి ఈ యొక్క టీంను సెలెక్ట్ చేసినటువంటి ఎస్పీ గారికి, ఈ యొక్క శివంగి టీంలో మరి కఠోరమైనటువంటి శిక్షణను నేర్చుకొని ఈరోజు ఆ టీం మెంబర్స్గా ఎలక్ట్ అయినటువంటి మా పోలీస్ సోదరిమణులకందరికీ శివంగి టీంకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు.
నేను మామూలుగా డ్యూటీకి వచ్చినప్పుడు కొత్తలో ఏం తెలియదు, ట్రైనింగ్ చేసి వచ్చినాం కానీ డ్యూటీస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి చాలా భయం ఉండేది. కానీ ఇప్పుడు ఆ భయం మాకు లేదు. మేము మామూలుగా అయితే జనరల్ డ్యూటీస్ అన్నీ చేసిస్తాం, గార్డ్ డ్యూటీస్, ప్రిజనర్ ఎస్కార్ట్, బందోబస్తు, పిఎస్ఓస్, ప్రతి డ్యూటీ మేము చేస్తాము. ఇప్పుడు ఈ శివంగి టీం ఏంటంటే ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళ కోసం, ఎవరైనా ఎమర్జెన్సీ టైంలో ఏమైనా మేము ఆ టైంకి అక్కడికి 10 నిమిషాలలో చేరుకోగలుగుతాము. ఆ శిక్షణ కోసం మేము చాలా కష్టపడ్డాము. దీనికి అంతటికీ కారణం ఎస్పీ మేడం గారు మమ్మల్ని అలా తయారు చేశారు. మేము మేడంకి దానికి చాలా thank you చెప్పుకుంటున్నాము. ఏ సిచ్యుయేషన్ అయినా మేము హ్యాండిల్ చేయగలుగుతాం, ఫేస్ చేయగలుగుతాము. ఈ శిక్షణ, ఈ శివంగి టీంలో జాయిన్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
కుటుంబ సమస్యలతో భార్యాభర్తల మధ్య వచ్చే చిన్న చిన్న మనస్పర్ధలతో ఎంతో మంది విడిపోతున్నారు. అలాంటి వారి కోసం ఎస్పీ జానకి షర్మిల భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. భార్యాభర్తల సమస్యలు తెలుసుకుని వారికి కౌన్సిలింగ్ చేసి ఒక్కటి చేస్తోంది భరోసా బృందం. ఇలా జిల్లాలో దాదాపు 200 మంది జంటలకు కౌన్సిలింగ్ ఇవ్వగా సుమారు 150 మంది జంటలు ఒక్కటయ్యారని భరోసా సెంటర్ ఎస్ఐ ప్రెసిస్ తెలిపారు.
మనకు భరోసా సెంటర్ నిర్మల్లో ఏర్పాటై ఇప్పటికి 14 నెలలు అవుతుంది. ఓన్లీ పోక్సో రేప్ కేసెస్లే కాకుండా డీవీ కేసెస్ కూడా మనం చేయడం జరుగుతుంది. ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళకు కూర్చొని మాట్లాడి కౌన్సిలింగ్ చేయడానికి చాలా టైం తీసుకుంటుంది కాబట్టి ఇక్కడ భరోసాలో అయితే మాకు వేరే కేసెస్ ఏం చూడం కాబట్టి ఓన్లీ కౌన్సిలింగ్ కాబట్టి సో మనం చాలా వాళ్ళకి వీలైనంత ఎక్కువ టైం ఇవ్వడం, కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేయడం అట్లా జరుగుతుంది. పోక్సో అండ్ రేప్ కేసెస్కి సంబంధించి వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ కోసం మనం ఇక్కడ నుంచి విక్టిమ్ కంపెన్సేషన్ కూడా ఇస్తున్నాం. ఇమీడియట్ రిలీఫ్ ఫండ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఎస్పీ జానకి షర్మిల చొరవతో తాము మున్ముందు మరిన్ని విజయాలు అందుకుంటామని మహిళా పోలీసులు అంటున్నారు. మరిన్ని జిల్లాల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని వారు సూచిస్తున్నారు.